ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల ప్రకారం గవ్వల శాస్త్ర ప్రకారం ద్వాదశ రాశుల జాతకం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం అంటారు, లకుట ప్రశ్న శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. పన్నెండు రాశి ద్వాదశ రాశిలో మొదటి రాశి మేషరాశి వారి పేరు మీద తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి. చింతామణి శాస్త్రం, లకుట ప్రశ్న శాస్త్రం అండి. మొదటగా మేషరాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. గవ్వలేసి మేషరాశి వారి జాతకంలో పంచమ స్థానం గవ్వలు పడ్డాయండి. ఐదు గవ్వలు పడ్డాయి. పంచపాండవుల యోగ బలం. అలాగే వారి జాతక బలానికి చూడాలంటే పంచభూతాల యోగ బలం. అలాగే వారి జాతకానికి చూడాలంటే మాత్రం ఐదవ సంఖ్య లక్ష్మీ సంఖ్య అండి. మేషరాశి వారి జాతకానికి వైద్యులకు, విద్యార్థులకు అలాగే మాత్రం సంఖ్యశాస్త్ర ప్రకారం చాలా మంచి ఫలితం ఇచ్చే అవకాశం ఉంది. అలాగే వ్యాపారస్తులకు కూడా కలిసి వచ్చే అవకాశం ఉందండి. వ్యాపారస్తులు అంటే మాత్రం వ్యవసాయ సంబంధించిన వ్యాపారం కావచ్చు, లేదా మాత్రం చట్టక్రియలకు సంబంధించిన వ్యాపారం కావచ్చు, అలాగే పండ్ల తోటలకు సంబంధించిన వ్యాపారం వ్యాపారం కావచ్చు, అలాగే ఆయుర్వేదానికి సంబంధించిన వృత్తి కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. రెండవది డాక్టర్స్ రంగం అంటే ఆరోగ్య రంగానికి సంబంధించిన వారికి అనుకూలత ఉంటుంది. అలాగే విద్యార్థులు ఉంటారు, మెడిసిన్ చదివే వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అల్లోపతి ఉన్నా హోమియోపతి ఉన్నా చాలా వరకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా వ్యాపార విషయంలో చూడాలంటే మాత్రం చాలా లక్ష్మీకళ యోగం ఉండ యోగ బలం ఉంటుందండి. ఈ మేషరాశి వారి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా భరణి నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. అశ్విని నక్షత్రం వారికి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ అశ్విని నక్షత్రం వారు మాత్రం ఆంజనేయ స్వామి పూజ చేయడం చాలా వరకు మంచిది. వీరి జాతక బలానికి ఐదవ సంఖ్య మహా అద్భుతమైన సంఖ్య అండి. చాలా వరకు మరి జాతకానికి నేచర్ సహకారం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో వారికి శ్రావణ మాసంలో నేచర్ సహకారం అంటే మాత్రం చాలా వరకు మాత్రం పంచభూతాలు సాయం చేస్తాయి వారికి. వాయువు కావచ్చు, నీరు నీరు కావచ్చు, అలాగే నిప్పు కావచ్చు, అలాగే ఆకాశం భూమి కావచ్చు, వారు ఏ ప్రాంతంలో ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థులు విద్యార్థులకు చాలా మంచి ఫలితం ఉంటుంది. గృహ నిర్మాణం చేయాలనుకునే వారికి మాత్రం ఇబ్బందులు తప్పవండి. అలాగే మాత్రం సీక్రెట్ సంబంధాలు అంటే వారు వాళ్ళ ఒకరికి తెలియకుండా వారికి సీక్రెట్గా కొన్ని నిర్వర్తించే కార్యాలు కావచ్చు, అలాంటి సంబంధాలు ఉన్నవారికి కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో అద్భుతమైన యోగం ఉంటుంది. బుధ మహర్దశ చాలా మంచిదండి. సైన్స్ రంగం, లెక్కల శాస్త్రరంగం కావచ్చు, చార్టెడ్ అకౌంట్ సంబంధించిన పని కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే అడ్వకేట్స్లో కావచ్చు, లాయర్లకు కావచ్చు మంచి యోగ బలం కలిసి వస్తుంది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే సంఖ్యాశాస్త్ర ప్రకారం ముఖ్యంగా బుధ మహర్దశ చాలా మంచిదండి. మహావిష్ణువుని పూజ చేయాలి, అలాగే రాముల వారిని దర్శనం చేయాలి, ఆరాధన చేయాలి సీతారాముల వారిని. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఏ పని చేసినా మాత్రం బుధవారం బుధవారం కలిసి వచ్చే అవకాశం ఉంది, మంగళవారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పంచగ్రహ కూటమి చాలా వరకు శుభయోగం ఉంటుంది వారి జాతక బలానికి. కానీ ముఖ్యంగా ప్రపంచంలో ఏ రాష్ట్రంలో అయినా, ఏ ప్రాంతంలో అయినా, ఏ జిల్లాలో అయినా ఈ గవ్వల శాస్త్ర ప్రకారం ఈ రాశి వారికి మాత్రం ముఖ్యంగా మాత్రం మంచి ఫలితం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. కానీ ఈ రాశి వారికి చూడాలంటే మాత్రం మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది కాబట్టి మానసిక ఒత్తిడి పోవడానికి మాత్రం ఖచ్చితంగా శివునికి ఆరాధన చేయటం, అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం శ్రీశైల మల్లికార్జున స్వామి సందర్శనం చేయటం, జాగరణ చేయటం, దర్శనం చేయటం, పూజ చేయటం చాలా వరకు మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి మేషరాశి వారి పేరు మీద. మేషరాశి వారి పేరు మీద మూడు గవ్వలు పడ్డాయండి. అదృష్ట సంఖ్య మూడవ సంఖ్య విష్ణు ఈశ్వర్ బ్రహ్మ. అలాగే వీరి జాతక బలాన్ని చూడాలంటే మాత్రం ముఖ్యంగా తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, గురువు కావచ్చు సహకారం అయ్యే అవకాశం ఉందండి. అలాగే త్రిమాతలు పార్వతీమాత, సరస్వతి దేవత, లక్ష్మీదేవత ముగ్గురు సహకారం ఉంటుంది వీరి జాతక బలానికి. గురు మహర్దశ కాబట్టి వీరి జాతక బలానికి చూడాలంటే సంతాన విషయం కావచ్చు, సంసార విషయం కావచ్చు, కళ్యాణ విషయం కావచ్చు, ధన విషయం కావచ్చు, రుణ విషయం కావచ్చు, గృహ విషయం కావచ్చు, అన్నిట్లా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. విద్యాకారకుడు, వివాహకారకుడు, కుటుంబకారకుడు, కళాత్రకారకుడు గురుడు కాబట్టి వీరికి చాలా అనుకూలమైన ఫలితం ఉంటుంది. పండితుల్లో, పామరుల్లో ఎక్కడ పోయినా గెలిచొచ్చే అవకాశం ఉంటుంది. గ్రహాలకు సంబంధం లేకుండా, వీరికి చెడు సంబంధం లేకుండా చాలా వరకు మంచి యోగ బలాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే గొప్ప గొప్ప వారి పరిచయం అయ్యే అవకాశం ఉంటుంది ఈ మాసంలో, ఈ శ్రావణ మాసంలో. అలాగే గొప్పవారు అయ్యే అవకాశం ఉంటుంది వీరికి. విదేశీ అనయోగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం ఉన్నత స్థాయి వర్గం వారితో మంచి యోగ బలం ఉంటుంది. అలాగే నిరుద్యోగులు ఉంటే వారికి మంచి ఉద్యోగ ప్రాప్తిరస్త అయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో కానీ, ఆరోగ్యంలో కానీ, కుటుంబంలో కానీ, వ్యవసాయంలో కానీ, లేదా మానసికంలో ఆరోగ్యంలో కానీ, శారీరక ఆరోగ్యంలో కానీ ఏమైనా దరిద్ర బాధలు ఉంటే కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ మూడవ సంఖ్య చూడాలంటే లక్ష్మీఫల యోగ బలం ఉందండి. వారికి ఎటు చూసినా దోషం కనిపిస్తలేదు. వీరి జాతక బలానికి ఒకటి గృహం, రెండోది గ్రహం, మూడోది మాత్రం వీరి జాతక బలానికి మాత్రం గృహబలంలో కలిసి వస్తుంది. గ్రహాలు కూడా వీరికి అనుకూలిస్తాయి. అది మూడవది మాత్రం వీరు చేసే వృత్తిలా కెరీర్ విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. శత్రుబాధలు అంతరించే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా విద్యార్థుల్లో కావ వీరి జాతకంలో కావచ్చు, విద్యార్థి విద్యార్థిని విద్యార్థుల్లో బీఈడి చదివేవాళ్ళు కావచ్చు, అలాగే మాత్రం మీరు జాతక బలంలో ఐసెట్ చదివేవారు కావచ్చు, ఇంజనీర్ రంగం చదివేవారు కావచ్చు, అలాగే సైన్స్ రంగం వారు కావచ్చు, అలాగే మెడిసిన్ చదివేవారు కావచ్చు, వాళ్ళకి మాత్రం చాలా మంచి ఫలితాలు కలిసి వస్తాయండి. అలాగే కాంట్రాక్ట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి మాత్రం వారు పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం ధనం టైంకి అందని వారు కూడా తప్పకుండా ఆ దైవ ఆ దేవుడి దయ వలన ధనం అందే అవకాశం ఉందండి ఉందండి. ధనకారకుడు గురుడండి. గురుగ్రహ అనుకూలత ఉంటుంది. గురుగ్రహ అనుకూలత కొరకు మాత్రం వీరు షిరిడి సాయిబాబా దర్శనం చేయటం, మంత్రాలయం రాఘవేంద్ర స్వామిని పూజ చేయటం, అలాగే వీరి జాతక బలను గురు దత్తాత్రేయ స్వామిని పూజ చేయటం, షిరిడి సాయిబాబాను దర్శనం చేయటం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం గోవులను మాత్రం పూజ చేయటం, అలాగే గురువారం రోజు గోవులకు మాత్రం గోధుమ రొట్టెలు తినిపించటం, అలాగే మాత్రం బెల్లం అన్నంతో మాత్రం తినిపించడం చాలా వరకు మంచిది. మూడోసారి గవ్వలేసి చూద్దామండి. మొత్తం వీరి పేరు మీద ఎనిమిది గవ్వలు పడ్డాయండి. రెండు సార్లు వేస్తే మూడోసారి వేస్తే ఎన్ని పడతాయో చూద్దామండి. మూడోసారి గవ్వలు వేస్తే ఇంకా ఐదు గవ్వ ఆరు గవ్వలు పడ్డాయండి. శుక్రమహారదశ, కొద్దిగా చిక్కులు చికాకులు ఉంటాయండి వీరి పేరు మీద. శ్రావణ మాసం ఐదు శుక్రాలు శుక్రవారాలు ఉన్నాయి కాబట్టి మాత్రం స్త్రీలకు మంచి అనుకూలత అయ్యే అవకాశం ఉంది. ఆ శ్రీ మహాలక్ష్మిని పూజ చేయాలి. అలాగే రాఖీ పౌర్ణమి ఘడియల మాత్రం సర్వదేవతల ఆరాధన చేయాలి. అలాగే జంది జంధ్యాల పూర్ణిమ ఉంది కాబట్టి ఖచ్చితంగా మాత్రం జంధ్యాల పౌర్ణమి ఘడియల మాత్రం గురుదేవులను పూజ చేయాలి. దత్తాత్రేయ స్వామిని కానీ, రాఘవేంద్ర స్వామిని కానీ, అలాగే విష్ణుమూర్తిని కానీ పూజ చేయాలి. ఎవరికి ఇష్ట దేవుణ్ణి, కులదేవత కావచ్చు, ఇష్టప్రాప్తమైన దేవత కావచ్చు, ఆ దేవుళ్ళని పూజ చేయాలి. మొత్తం వీరి జాతకంలో మాత్రం మూడు ఐదు ఎనిమిది ఈ ఆరు పద్నాలుగు గవ్వలు పడ్డాయండి. ఎటుపోయినా వీరికి ఐదవ సంఖ్య వదిలిపెట్టట్లేదు. విష్ణు మూర్తి సందర్శనం చేయడానికి చాలా వరకు మంచిది గవ్వల శాస్త్ర ప్రకారం. ముఖ్యంగా ఇది విని చూసి ఆచరించే వారికి మేషరాశి వారికి సర్వశుభాలు కలిగే అవకాశం ఉందండి. శుభం భూయత్.